హరి ఓం అందరికీ. మాఘమాస శుక్లపక్ష సప్తమి, అదే రథసప్తమి. ఈరోజు ద్వాదశ ఆదిత్యుల యొక్క నామాలను మనం ఒక్కసారి తలుచుకోవాలి. ఎందుకంటే 7 రకాల పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. సప్త పాపాలు అంటే మొదటిది ఈ జన్మలో చేసిన పాపాలు, 2 గత జన్మలో చేసిన పాపాలు, 3 మనస్సుతో చేసిన పాపాలు, 4 మాటతో చేసిన పాపాలు, 5 శరీరంతో చేసిన పాపాలు, 6 తెలిసి చేసిన పాపాలు, 7 తెలియక చేసిన పాపాలు. ఈ విధంగా 7 రకాలైన పాపాలకు సంబంధించిన దోష నివారణ ఈ రథసప్తమి పూజా విధానాన్ని సంకల్ప సహితంగా చెప్పుకొని ఉపవాసం ఉండి నియమ నిష్టలతో అన్నీ సక్రమంగా పాటించినప్పుడు, అంటే స్నాన విధి, పూజా విధి ఇలా ఉన్నాయి. అంటే పద్ధతి ప్రకారం ఆచరించి అర్ఘ్యాన్ని సమర్పించాలి. దీనికి సంబంధించి ఆ పూజా తతంగం అనేది చాలానే ఉంటుంది. అంటే రథాన్ని ఏర్పరచుకోవడం, అందులో ప్రతిమను స్థాపించుకోవడము, తెల్లని వస్త్రము, ఎర్రని పూలు, ఇలా చాలా విధి విధానాలు అయితే చెప్తూ ఉంటారు. అయితే అందరి వల్ల పూర్తిగా ఇవన్నీ చేయడం సాధ్యం కాకపోవచ్చు. అందుకోసం మనము ఇక్కడ ద్వాదశ ఆదిత్యుల నామాలను ఒకసారి తలుచుకొని ఆ ప్రత్యక్ష భగవానుడు కనిపించే ఆ సూర్య భగవానునికి భక్తిపూర్వకంగా నమస్కార ప్రియుడైన మనం నమస్కారాలను సమర్పించుకొని, వీలైతే కాస్త అన్నపాయసం అంటే పొంగలి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత భక్తితో సూర్యభగవానునికి అర్ఘ్యప్రదానం చేయండి. స్నాన విధులు, పూజా విధానము ఇవన్నీ కూడా పూర్తిగా పెద్దలు చెప్పినట్లుగా మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఈ మాత్రం చేసుకున్నా కూడా మనకు మేలు కలుగుతుంది. ఇక్కడ ఏ మాసంలో సూర్యభగవానుడు ఏ నామంతో పిలువబడతాడు, మొత్తం 12 మాసాలలో 12 నామాలతో సూర్యభగవానుడు పిలువబడతాడు. ఈ 12 సూర్యులనే ద్వాదశ ఆదిత్యులు అంటాము. చైత్రమాసంలో ధాత, వైశాఖంలో అర్యముడు, జ్యేష్టం మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, ఆశ్వీజంలో త్వష్ట, కార్తీకం విష్ణువు, మార్గశిరం అంశుమంతుడు, పుష్యం భగుడు, మాఘం పూషుడు, ఫాల్గుణం పర్జన్యుడు.
ఈ నామాలతో ద్వాదశ ఆదిత్యులు మనల్ని ఎప్పుడు ప్రతి నెలలో కూడా ఆయా పరిస్థితులను, అంటే ఆ వాతావరణ పరిస్థితులను బట్టి మనకు కలిగే బాధలు లేదా రోగాలు ఏవైనా కానివ్వండి, వాటి నుంచి మనల్ని రక్షించమని ఆ సూర్య భగవానుణ్ణి ఈ ద్వాదశ నామాలతో మనము పూజిస్తాము. ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. కంటి సమస్యలు ఉన్నా, చర్మ వ్యాధులు ఉన్నా, ఈ విధంగా అనేక రకాలైన రోగాల బారి నుండి మనము సూర్య భగవానుణ్ణి ప్రార్థించడం ద్వారా తప్పించుకోవచ్చు. సప్త వర్ణాలతో కూడిన ఆ సూర్యుని యొక్క తేజస్సు మనల్ని ఆరోగ్యవంతులుగా చేస్తుంది. ఈ సప్తవర్ణాలనే సూర్యుని యొక్క సప్త అశ్వాలుగా కూడా చెప్తూ ఉంటారు. గాయత్రి, త్రిష్టుపు, అనుష్టుపు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు, ఈ విధంగా వాటి పేర్లను కూడా పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. మీరు చదవగలిగితే, వీలైతే ఆదిత్య హృదయము, సూర్యస్తవము, సూర్య స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా మీకు చేతనైనంత వరకు, వచ్చినంత వరకు చదువుకోండి. రథసప్తమి వ్రతాన్ని పూర్తిగా మనము విధి విధానాలతో పాటించలేకపోయినప్పటికీ కూడా మనకు చేతనైనంతలో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. భక్తి ప్రధానం. ఉదాహరణకు స్నాన విధి అనేది మనము మంత్రసహితంగా లేదంటే ఆ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పుకుంటూ చేయాలి అంటారు కదా. ఆ శ్లోకాలు అవన్నీ రాకపోయినప్పటికీ మనకు దగ్గరలో జిల్లేడు చెట్టు దగ్గర నుంచి ఆ జిల్లేడు ఆకులను కోసుకొచ్చుకొని అవి పెట్టుకొని స్నానం చేసుకున్న భగవంతుణ్ణి, ఆ సూర్య భగవానుణ్ణి తలుచుకుని మాకింతే చేతనవును, ఇంతే చేయగలము అని మనసులో అనుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఆ విధంగా స్నానం చేస్తే కూడా ఆ భగవానుడు ప్రసన్నుడవుతాడు. బద్ధకము, అశ్రద్ధ ఇవి లేకుండా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మనము ఏ పూజ చేసినా ఫలితం అనేది తప్పక ఉంటుంది. కాబట్టి రథసప్తమి వ్రత విధానము పూర్తిగా అనుసరించలేము అనే భయంతో అసలే చేయకుండా ఆపేసే కంటే మనకు చేతనైనంతలో భక్తి శ్రద్ధలతో ఏమాత్రం చేసుకున్నా కూడా ఆ సూర్య భగవానుడికి, ప్రత్యక్ష భగవానుడికి భక్తిపూర్వకంగా నమస్కారాలు సమర్పించుకున్నా కూడా మనకు మంచిదే. ఋషులు మనకు ప్రసాదించిన ఈ సంప్రదాయాలను కొనసాగించుకుంటూ మన పండుగల్లోని పరమార్థాలను మనం తెలుసుకుంటూ భక్తి శ్రద్ధ ప్రధానంగా ముందుకు అడుగు వేద్దాం.
ఈ విధంగా ఏ పండుగలనైనా మనము ప్రయత్నపూర్వకంగా ఏ కొద్దిపాటిగానైనా శ్రద్ధతో చేసుకుంటూ ఉంటే అది చూసిన మన పిల్లలు, అంటే తర్వాత తరాల వాళ్ళు కూడా దానిని కొనసాగిస్తారు. సాంప్రదాయాలు అనేవి నిలబడతాయి. తద్వారా వాళ్ళు లాభము పొందగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.